ఆ మాస్క్ పోయినప్పుడు చూడండి, అసలుకి దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ గారేనా ఏమండి? అసలుకి ఆయన వైన్ షాపుకి వెళ్ళాల్సిన అవసరం ఏముందండి? వాస్తవంగా ఒకవేళ ఆయన ఉన్న ఆ కల్చర్, ఆ యొక్క ప్రాంతం తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ చూసుకుంటే కొద్ది గొప్ప చాలామంది కొంచెం కొద్ది మందిని చూసుకుంటే ఆల్రెడీ అక్కడున్న ఆ ప్రాంతం కల్చర్ను బట్టి మందు తీసుకున్నారు అనుకున్నా, అయితే బార్ షాపుకు పోయి ఆయనే పోయి బార్ షాపుకు పోయి తీసుకోవాల్సిన పనే ఉందండి, అవసరమేముందండి? ఏమండి, ఆయన సాధారణమైన ఒక సామాన్యుడైతే కాదు. ఏమండి, సాధారణమైన ఒక సామాన్యుడైతే ఒక వ్యక్తి అయితే కాదు. ఆయన ఒక పొలిటికల్గాను రాజకీయ పరంగాను దేశవ్యాప్తంగా ఒక క్రైస్తవుల మతబోధకుడు, సత్య సముంది. ఆయన కోరితే ఆయన బహిరంగంగా బార్ షాపుకు పోవాల్సిన అవసరమే ఉంది. ఆయన తాగాలని అనుకుంటే తన ఇంటికే తీసుకొచ్చుకొని, ఎవరు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు ఒకవేళ ఈ శరీరంలో ఉన్నారు కనుక ఆయన తాగాలే అనుకుంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక ఓయిన్సుల్లో అది ఒక పిచ్చి మందు అంటే ఒక ఉన్నతమైన అధికారం పరంగా ఉన్నవారు గమనించాలి. దైవ సేవకుని మీద ఆయనని హతమార్చడమే కాకుండా ఈ మతోన్మాద మూక ఎక్కడ దొరికిపోతారో అని చెప్పి పగడాల ప్రవీణ్ గారు బారు షాపుకి వెళ్ళాడు. బారు షాపుకి వెళ్ళి ఆ బాటిలో ఒక మందు ఆయన త్రాగాడు. ఆ మైకములో ఎలా వెళుతున్నాడో తెలియని పరిస్థితిలో యాక్సిడెంట్ జరిగింది. అలాగా క్రియేషన్ చేసి చిత్రీకరించి, ఏమండి, ఈనాడు టెక్నాలజీ పెరిగింది, మనము పూర్వకాలాలలో లేము. ఈనాడు టెక్నాలజీ పెరిగిన టైంలో మనం ఉన్నాం, ప్రయాణం చేస్తున్నాం.
దైవజనుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు బార్ షాపుకు పోయాడా అనేది వందకి వంద శాతము అబద్ధం, అబద్ధం. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు దైవ సేవకుడు బార్ షాపుకు పోయి తాగాల్సిన అవసరం ఏముంది? బార్ షాపుకు పోయి ఆయనే పోయి మందుబాటలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఏమండి, ఎన్నో కొన్ని ప్రజల దీపాలని వెలిగించి తనకు తెలిసిన పరిధిలో తన సాక్ష్య జీవితం ద్వారా బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమని ప్రతి దైవజనుడు ముందుకు పోతాడు. ఒకవేళ క్రీస్తుకు వెలపట ఉన్నప్పుడు ఏదన్నా లోపాలు ఉంటే ఉండవచ్చు, కానీ యేసు ప్రభు రక్తమున కడగబడిన ఏ దైవజనుడు కూడా బారు షాపుకు పోవటము అసంభవము. అసలు బారు షాపుకు పోవాల్సిన అవసరమే లేదు. కొరియరు ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికే వస్తుంది. ఎంత ఎంత క్రియేటర్ చేశారంటే, ఎంత క్రియేషన్ చేశారంటే, దైవ సేవకుడు బారు షాపులో పోయి బారు షాపు నుండి ఆయన కొద్ది గంటలు కూర్చొని, ఏమండి, తర్వాత ఆయన ప్రయాణం చేసినప్పుడు ఆ మత్తులో ఆ టూ వీలర్ నడుపుకొని పోతూ ఉంటే అక్కడ యాక్సిడెంట్ అయ్యింది అని ఎంత చిత్రీకరించారంటే, ఈ మత ఉన్మాదులు వారు ఊహకి, వారు ఊహించిన ఊహకి వారు చేసిన ప్లాను పటాపంచలుగా మార్చబడింది. వాళ్ళు అనుకున్నారు పాస్టర్ పగడాల ప్రవీణ్ గారికి ఏదో ఒక ప్రాంతంలోనే పేరు ఉంది, ఇక ఎక్కడ కూడా పేరు లేదు అని ఈ శత్రువులు, ఈ మతోన్మాద మూక ఒక వ్యూహం ప్రకారముగా ఒక ప్రీ ప్లాన్ మర్డర్ అనే దానికి కొన్ని వీడియో క్లిప్పులు ఉన్నాయి. అవి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని ఎలా చిత్రీ చిత్రీకరించారో చూసారా? పగడాల ప్రవీణ్ గారు బార్ షాపుకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ వైన్స్లో, మరి ఆ వైన్స్ షాపులో ఏమండి, వైన్స్ షాప్ ఆయనే ఒక వీడియో, ఒక ఫోటోని, ఒక వీడియో ఒక ఫోటోని వదిలాడు ఆయన. మా వైన్ షాప్కి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు రాలేదు అని ఆయన ప్రూఫే ఏకంగా ఇచ్చాడు. నేను అడుగుతాను, ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దైవజనులారా, దైవ సేవకులను అందరూ మీ గళమెత్తాం. సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులందరూ కూడా మరి అలా కూడా ఆ ఆ భౌతిక దేహాన్ని దగ్గరికి రాలేకపోయినప్పటికీ కొన్ని పరిస్థితుల కారణాన్ని బట్టి దూరంగా ఉండి దైవ సేవకులు, అభిషక్తులు, దైవజనులు ఎంతోమంది వారి వారి యొక్క ఆవేదనని, అభిమానాన్ని వ్యక్తపరిచారు. కానీ ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజల గుండెల్లో పాస్టర్ పగడాల ప్రవీణ్ గారికి స్థానం ఉన్నదనే సంగతి ఈ మత ఉన్మాదులకి తెలియలేదు. ఏదో అలా కూడా ఏదో కొద్దిపాటి దైవజనుడు అనుకున్నారు, కానీ కానీ వారు ఊహకి మించిపోయింది. ఈ మించిన పోయిన కారణంలో ఈ నేపథ్యంలోనే ఎలాగా చిక్కిపోతాము, దొరికిపోతాము గనుక పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని హతమార్చారు. ఒక వ్యూహం ప్రకారముగా ఆయనని చంపారు. కానీ ఎక్కడ దొరికిపోతారో అని చెప్పి ఒక ఆ క్రియేటర్ని చేసి, ఒక క్రియేషన్, ఒక చిత్రీకరించి పాస్టర్ గారు బార్ షాప్కి వెళ్ళాడు. బార్ షాపులో నుండి మరి వైన్ షాపులోకి వెళ్ళాడు. ఆ వైన్ షాపులో మరి ఆ ఫుల్ బాటిల్ తీసుకున్నాడు. తీసుకొని కొద్ది ఒక ప్రాంతానికి వచ్చి అక్కడ మందు తీసుకొని అక్కడ మందు తీసుకొని మరలా ఆయన ప్రయాణం చేశాడు. ఆ ప్రయాణంలోనే ఆ తొలబడతా ఏమండి తొలబడతా ఎంత దుర్మార్గంగా ఒక దైవ సేవకుణ్ణి, ఒక సత్య సముద్రుణ్ణి ఏమండి ఎందుకు ఇంత పగ?